చీకటి మామిడి తిరుమలనాథుని కరుణాశరణం.
గోవింద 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 గోవింద.
మన.
ఈ క్షేత్రంలో ఈ తిరుమల స్వామికి రోజు ఏ రకంగా పూజలు జరుగుతుంటాయి, ఏ రకంగా కైంకర్యాలు సేవలు జరుగుతుంటాయి, వాటి గురించి కూడా మాకు తెలియజేయండి.
తప్పకుండా అండి. స్వామివారికి ఇక్కడ మూడు పూటలు స్వామివారికి నైవేద్యం, అంటే మూడు పూటలు స్వామివారికి పూజా కార్యక్రమం. ఉదయమే సుప్రభాతం, తదుపరి నిత్య తిరువారాధన, తదుపరి స్వామివారికి ఆరగింపు కార్యక్రమం. ఇదే విధంగా మధ్యాహ్నం అపరాహ్నం అంట పన్నెండు గంటలకు స్వామివారికి నిత్య ఆరాధన మరియు ఆరగింపు. సాయంత్రం ఏడున్నర ఎనిమిది గంటలకు నిత్య ఆరాధన. అవే కాకుండా ప్రతి శ్రావణం శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం. అదే అదే శ్రవణ నక్షత్రం రోజున స్వామివారికి భూదేవి శ్రీదేవి సమేత తిరుమలనాథస్వామికి తిరుక్కళ్యాణ మహోత్సవము అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. అట్లాగే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజున సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు, అట్లాగే శ్రావణ మాసము రెండో శుక్రవారం రోజున సామూహిక వరలక్ష్మి స్వామి వ్రతాలు జరుగుతుంది. అట్లాగే ముక్కోటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి రోజు దాదాపు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలందరూ కూడా కొన్ని వేల మంది స్వామివారిని ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు స్వయం వ్యక్తమైంది ఉత్తరముఖంగా, అంటే దీన్ని దేవప్రాచ్య అంటారు. స్వామివారు ఎటువైపు ముఖం ఉంటుందో అది తూర్పుగా భావించబడుతుంది. ఇది ఉత్తరమైనా కూడా తూర్పుగా భావించబడి ఎడమ వైపున అంటే అటువైపు ఉత్తర ద్వారం. ఆ రోజు భక్తులందరూ కూడా ఉత్తర ద్వారం నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని పోతుంటారు. అట్లాగే ప్రతి సంవత్సరము ఫాల్గుణ బహుళ సప్తమి నుంచి స్వామివారు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతుంది.
సా సా గ రి గ సా సా ద ప ద సా సా గ రి గ సా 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 గ రి గ సా సా ద ప ద సా సా గ రి గ సా.